హాయ్ అండి. ఈరోజు మన ట్రావెల్లో రాజమండ్రిలో ఉన్న గోదావరి మహాపుష్కర ఉద్యానవనం అయితే చూడబోతున్నాం. రాజమండ్రి సిటీ నుండి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో నేషనల్ హైవేకి ఆనుకుని ఈ park అయితే ఉంది. ఈ park డిస్టెన్స్ మొత్తం కూడా మూడు వందల ఎకరాల విస్తీర్ణం కలిగి ఉంది. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉంది. ఎంట్రన్స్ గేట్లు మూడు అయితే ఉన్నాయి. కానీ మొదటి గేట్ నుంచి మాత్రమే లోపలికి పంపిస్తున్నారు. ఇదే మొదటి గేట్ అన్నమాట. ఈ గేట్ కి ఆనుకునే టికెట్ కౌంటర్ ఉంది. ఒక్కో పర్సన్ కి ఫార్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. వెహికల్ కనుక park చేస్తే మనం ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. నేనైతే బైక్ ని park చేశాను. నాకు ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు. మనసుకు ప్రశాంతంగా ఎన్నో ఆహ్లాదకరమైన వాతావరణాలు ఈ ఉద్యానవనంలో మనం చూడబోతున్నాం. ముందుగా చిన్నపిల్లలు ఆడుకునే కార్నర్ అయితే చూసేద్దాం. ఇటువైపు వెళ్తే ఏ ఏ ప్లేసెస్ చూడొచ్చు అనేది ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేశారు. ఈ ఉద్యానవనం రెండు వేల పదిహేనులోనే స్టార్ట్ చేయబడింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారే దీన్ని నడిపిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం అరణ్య కేఫ్ అంటే రెస్టారెంట్ అన్నమాట. ఇది రెస్టారెంట్ అనేసరికి గుర్తుకొచ్చింది నాకు, బయట నుంచి ఫుడ్ తీసుకురావడం అయితే నిషేధం అంట. సో మనం ఏదైనా తినాలనుకుంటే ఈ రెస్టారెంట్ లోనే తినాలి. రెస్టారెంట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకో ప్లేస్ అయితే చూడడానికి వెళ్దాం. ఈ ప్లేస్ అయితే యోగా సెంటర్ అని ఉంది.
అటు వెళ్ళి చూద్దాం. చెక్కలతో ఏదో ఇంట్రెస్టింగ్గా కట్టుంది చెట్టుకి.
ఫోటోషూట్ కి అయితే ఈ ప్లేస్ చాలా బాగుంది. ఇంకో garden ప్లేస్ అయితే చూసేద్దాం.
ఈ garden కూడా చాలా బాగుంది. ఇంకా మనం తిరిగి చూడవలసిన ప్లేస్లు అయితే చాలా ఉన్నాయి, అవి కూడా తిరిగి చూసేద్దాం.
ఎక్కడ పడితే అక్కడ ప్రతి చెట్టుకి ఉయ్యాలలు అయితే కట్టున్నాయి.
ఏ ప్లేస్ చూడాలన్నా ఈ దిక్సూచీలు వివరంగా చదువుకుంటూ వెళ్ళిపోవటమే మనం. ఇవి వాష్రూమ్స్, లేడీస్ కైనా బాయ్స్ కైనా. వాష్రూమ్లు అనేవి చాలానే కట్టారు. ఈ పక్క జిమ్ చేసే ఎక్విప్మెంట్స్ ఉన్నాయంట, అవి కూడా చూద్దాం. ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి. ఒక రూమ్ లో జిమ్ చేసే ఎక్స్పీరియన్స్ చూసుంటాం, లేదా సిటీలో జిమ్ చేసే ఎక్స్పీరియన్స్ అయినా చూసుంటాం. కానీ ఇక్కడ చూడండి, ఒక అడవిలో జిమ్ చేసే ఎక్స్పీరియన్స్ పొందొచ్చు ఇక్కడ. దీని తర్వాత చూడబోయే ప్లేస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మనం చూడబోయే ప్లేస్ బ్యాంబో ఫారెస్ట్ garden. ఇప్పటిదాకా మనం తిరిగి చూసిన ప్లేసులన్నీ కూడా బాయ్స్ అయినా గర్ల్స్ అయినా తిరిగి చూసి ఎంజాయ్ చేయొచ్చు. అన్ని కూడా దగ్గర దగ్గరగానే ఉన్నాయి. ఈ గార్డెన్స్ అన్ని కూడా మొదటి గేటుకు సంబంధించిన గార్డెన్స్ అన్నమాట. చాలా మంది ఇక్కడ దాకా వచ్చి చూసి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటారు. ఈ garden నుండి మూడు నాలుగు కిలోమీటర్లు ఇంకా లోపలికి మనం నడవగలిగితే రెండవ గేటు వద్దనున్న గార్డెన్స్, అలాగే మూడవ గేటు వద్దనున్న గార్డెన్స్ కూడా చూడొచ్చు. అవి కూడా తిరిగి మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం.
ఇక్కడికి వచ్చాక రెండు దారులు అయితే డివైడ్ అయినాయి. ఇక్కడ కొన్ని పేర్లు రాసి ఉన్నాయి. ఎథ్నో బొటానికల్ garden, ఇంద్రావతి మార్గం, ఆర్బోరేటం. అబ్బో, ఇవన్నీ చదివేటికి మతిపోయేలా ఉంది. దూరం చూస్తే చాలా ఉంది. మరి వెళ్ళి చూడగలుగుతామా? ప్రయత్నం చేద్దాం. ఎటు చూసినా చాలా దూరం ఉంది.
ఇలా కుడి చేతి వైపు వెళ్దాం. రెండవ గేటును దాటి మూడవ గేటు వద్దకైతే వచ్చాం మనం. రెండవ గేటుని తర్వాత చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్న బోన్లు జంతువుల్ని పట్టే బోన్లు అనమాట. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, చాలా పెద్దగా ఉన్నాయి.
మూడవ గేట్ వద్ద కొరింగా మెరైన్ మ్యూజియం అనేది ఒకటి ఉంది. ఇందులో రకరకాల సముద్రపు జీవులను అలాగే అంతరించిపోతున్న జంతువులను పాదరసంలో నిల్వ చేసి మనకు చూపిస్తూ వాటి చరిత్రను గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎంతో చక్కగా ఈ మ్యూజియం ని ఏర్పాటు చేశారు. ఈ మ్యూజియం లో ఉన్న జంతువులను గురించి మీకు వివరంగా చూపిస్తూ మరొక వీడియో అయితే చేస్తాను, ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా. ఇంకో garden అయితే చూసేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న బ్యాంబో ఫారెస్ట్ కి ఒక ప్రత్యేకత అయితే ఉంది. ఆయుర్వేద వనమూలికల్లో ఈ బ్యాంబోను ఉపయోగిస్తారు. అలాగే మెడికల్ పర్పస్ లో కూడా యూజ్ చేస్తారు. మనం ముందు చూసిన బ్యాంబో అయితే ఉంది కదా, అది కలప పరంగానే ఉపయోగిస్తారు.
గోదావరి మహాపుష్కర వనం రాజమహేంద్రవరం బాగుంది ఇక్కడ సెట్టింగ్. సో ఇక్కడ కూర్చొని అయితే ఇలా చూడొచ్చు అనమాట. ఇవి మెడిసిన్స్కి అయితే ఉపయోగించే ఈ బ్యాంబూ ఫారెస్ట్ బాగుంది.
మనం రెండో గేట్ వద్దకైతే వచ్చేసాం. ఇక్కడ నుంచి లోపలికి ఏమేమి ఉన్నాయి అనేది చూసేద్దాం. ఈ వనంలో ఎన్నో కొన్ని వందల రకాల చెట్లు అయితే ఉన్నాయి. ప్రతి చెట్టు కూడా అది ఏ జాతికి చెందింది, దాని పేరేమిటి, మెడిసిన్ పర్పస్ లో ఏ చెట్టును ఎలా ఉపయోగిస్తారు అనేది క్లియర్ గా చెట్టు మొదలైతే మెన్షన్ చేశారు. బొటానికల్ స్టూడెంట్స్ కి అయితే ఈ వనం ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. చాలా లోపలికైతే వచ్చాం మనం. ఇంట్రెస్టింగ్ గా ఉన్న ప్లేసుల వద్ద అలాగే టర్నింగ్ పాయింట్ల వద్ద ఇలా లేఅవుట్లు అయితే ఏర్పాటు చేశారు. వాటిని చూసుకుంటూ మనకు ఓపిక ఉన్నంత వరకు అయితే తిరిగి చూడొచ్చు. మనలాగే తిరిగి చూడాలనుకునే వారు అలసిపోతుంటారు కదా నడిచి నడిచి, సో వారి కోసం అయితే ఇలాగా షెల్టర్లు ఏర్పాటు చేశారు. ఇంకా నాకైతే తిరిగి తిరిగి ఓపిక అయిపోయింది. నాలుగు కిలోమీటర్ల వరకు మనం మాక్సిమం కవర్ చేయగలిగాం. ఇంక ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళిపోదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ అనేది నాకుంటే నేను మరిన్ని వీడియోస్ చేయగలుగుతాను. ఈ ఉద్యానవనాన్ని ఎంతో చక్కగా అందంగా రూపుదిద్దారు. ఇంకా ఇందులో ఫొటోస్ దిగడానికి అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. చాలా మంది ఫొటోస్ దిగడానికి ప్రత్యేకంగా వస్తున్నారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.